రాష్ట్రంలో కాపులు, బలిజలు అందరూ ముందుకు వస్తే తాను అధిష్టానంతో మాట్లాడి కాంగ్రెస్ పగ్గాలు అప్పచెప్తానని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ అన్నారు. చిరంజీవిని తిరుపతిలో గెలిపిస్తామని, ప్రస్తుతం చిరంజీవి కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగానే కొనసాగుతున్నారని, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ లో చిరంజీవికి సభ్యత్వం ఉందని ఆయన స్పష్టం చేశారు. ముప్పై ఏళ్లుగా కాపులు, బలిజలు రాజ్యాధికారం కావాలని కోరుకుంటున్నారని, ఇదే మా సదావకాశం అని ఆయన పేర్కొన్నారు.
మొన్న నేను తిరుపతిలో చెప్పాను, చిరంజీవి గారు రాండి అని. చిరంజీవి గారు ఈ రోజుకి మా పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉంది. వెస్ట్ గోదావరి జిల్లాలో కొవ్వూరులో నేను వచ్చే ముందు కూడా పరిశీలించి వచ్చాను. ఆయన ప్రాథమిక సభ్యత్వం ఉంది. ఆయన సినిమాల్లోకి పోవచ్చు. ఈరోజు ఎన్టీ రామారావు చచ్చిపోయి ఎక్కడున్నాడో ఈ రోజుకు పూజలు చేస్తున్నారు. నేను వస్తుంటే నెల్లూరులో మరి నారాయణ చేయిస్తున్నాడో ఎవరు చేయిస్తున్నాడో కానీ ఈ రోజుకి ఆయన బతుకున్నాడు ఎన్టీ రామారావు. ఒక్క అక్కినేని నాగేశ్వరరావుకి ఆ విధంగా జరగటం లేదు, ఎంజీఆర్కి జరుగుతూ ఉంది, ఎన్టీ రామారావు జరుగుతూ ఉంది. నేను చెప్తున్నాను చిరంజీవి గారికి, ఇది టైము, నిర్ణయం తీసుకోండి. మీరు నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని తిరుపతి నుంచి గెలిపించడమే కాదు, తప్పనిసరిగా మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసేదానికి నా శక్తి వంచన లేకుండా కాంగ్రెస్ పార్టీతో మాట్లాడి ముఖ్యమంత్రి చేస్తానని మీకు మీ ద్వారా ఆయన తెలియజేస్తున్నాను. ఆయన బెంగళూరులో ఉన్నా అంట, మరి ఎక్కడుంటే ఏమి నేను తెలియజేస్తున్నాను. ఇది సరైన సమయం, నిర్ణయం తీసుకోండి, రాజకీయ నిర్ణయం తీసుకోండి, రాజకీయాల్లోకి రండి. తప్పనిసరిగా మీ మీ ఎవరైతే కోరుకుంటున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు బలిజలు కోరుకున్న విధంగా మీకు అధికారం ఇచ్చేదానికి నా వంతు ప్రయత్నం గట్టిగా చేసి చేస్తానని తెలియజేస్తూ.